హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాలకు మరోసారి భారీ వర్షాల ముప్పు అయితే పొంచి ఉంది. కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు ప్రస్తుతం తగ్గుముఖం పట్టాయి. ఇక ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో కీలక హెచ్చరిక జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతం, ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాల్లో ఆగస్టు 25 నాటికి కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఏపీకి వాతావరణ శాఖ అయితే కనుక అలర్ట్ జారీ చేసింది. అల్పపీడనం ముప్పు పొంచి ఉందని వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో 26 నుంచి 25 అయితే కనుక అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో 26 నుంచి ఉత్తర కోస్తాలో ప్రధానంగా శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అలాగే విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది. కాగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో శనివారం నాడు ఎండ, ఉక్కపోత కొనసాగాయి. బాపట్లలో 36 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత అయితే నమోదైంది. ఇక ప్రస్తుతం మళ్ళీ వెదర్ అయితే కనుక మారిపోబోతోంది. రానున్న 24 గంటల్లో రాయలసీమతో పాటు పలు ప్రాంతాల్లో, కోస్తా రాయలసీమలతో పాటు పలు ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఈ వర్ష ప్రభావం మరో 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా, యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడవచ్చని, ఇక అదేవిధంగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ఇక అలాగే దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. గత 4 రోజులుగా ఉగ్రరూపం దాల్చిన కృష్ణా, గోదావరి నదులైతే శాంతిస్తున్నాయి. సో రేపటి రోజున మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. రానున్న 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.